నమస్కారం అమ్మా.
నమస్కారం తల్లి.
ఈరోజు విన్నారా శ్రీ వర్షిని మాటలు?
అవును.
మా వల్ల మీ అందరికి ఇబ్బంది అయితే మేమిద్దరం చచ్చిపోతాం, ఇద్దరు మరణానికి కారణం అవుతారు మీరందరూ. అసలు దీని మీద ఏమంటారు మీరు?
ఆ పని చేయమని చెప్పండి తొందరగా. ఎందుకంటే ఇప్పుడు అఘోరి పెళ్లి చేసుకున్నారు కదా, నిన్న పెళ్లి చేసుకున్నారు. అయితే ఇప్పుడు వాళ్ళు దేశం కోసము మంచిగా పూజలు చేసుకొని ఏదో 12 జ్యోతిర్లింగాలు తిరిగి మనం సమాజ సేవ కోసం ఆడపిల్లలు ఇప్పుడున్న జనరేషన్ ఆడపిల్లల్ని మార్చాలని చెప్పేసి మేము ఇట్లా తయారయ్యాము, మేము ఇట్లా తిరుగుతున్నాము, గుళ్ళు తిరుగుతున్నాము, గోపురాలు తిరుగుతున్నాము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఎక్కడ వాళ్ళు తిరగట్లేదు. కానీ అట్లా తిరిగే వాళ్ళైతే పెళ్లి చేసుకోరు. దేవుడి కోసమే బతకాలి అంతే కదా. దేవుడు సమాజ సేవ దేవుడి కోసమే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు మీరు కూడా చూసే ఉంటారు. అఘోరులు అంటే హిమాలయాలో తపస్సు చేసి వాళ్ళు కాశీకి మన శ్రీశైలం అట్లా వస్తుంటారు.
కాశీ.
మేము కూడా ప్రతిసారి శివరాత్రికి అట్లా శ్రీశైలం పోతుంటాం. మేము చూస్తాం కదా వాళ్ళు ఎంత పూజలు పునస్కారాలు ఎంత నిష్ఠగా ఉంటారంటే ఇట్లా పక్క నుంచి మన ఆడపిల్లలు పోయే కన్నెత్తి కూడా చూడరు. కానీ వీళ్ళు దొరికిన ఆడపిల్లలందరినీ వశం చేసుకొని నిన్న రాధిక అనే అమ్మాయి వచ్చింది లైన్లోకి వచ్చింది కదా. ఆ అమ్మాయితో కూడా ఫస్ట్ అమ్మాయే, తర్వాత ఈ వర్షిని. అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఎందుకు వచ్చిందంటే నాలాంటి వాళ్ళు ఇంకా ఇలాంటి వాళ్ళు ఇలా పడకండి, జీవితాలు నాశనం అయిపోతాయి, తల్లిదండ్రుల్ని బాధ పెట్టకండి అని చెప్పేసి చెప్తున్నారు. చూడండి మా అమ్మాయి చూడండి ఎంత బాగా నేను చెప్పినట్టే వింటది మంచిగా. ఇలాంటి అమ్మాయి ఉండాలి ఇంట్లో, ప్రతి ఒక్క ఇంట్లో.
మీరేమంటారు అసలు ఆ వర్షిని పద్ధతి మీద?
ఆమె చేసిందైతే తప్పే. సో, అఘోరితో పోవడం అంటే నేనే చూసి షాక్ అయ్యాను. సో, వాళ్ళు ఎలా ఉంటారంటే మొత్తం దేవుడి ధ్యానంలో అంటే భక్తి మీద ఉంటారు. కానీ ఇలాంటి పనులైతే చెయ్యరు. సో, ఇలాంటి పని ఇంకా ఎవరు చేయకూడదని నేను అనుకుంటున్నాను.
అసలు ఆ వర్షిని పాయింట్ ఆఫ్ ఏమంటారు? డబ్బు కోసం చేస్తుందా లేకపోతే ఫేమ్ రావాలని చేస్తుందంటారు?
రెండు, ఒకటి డబ్బు, ఫేము ఉంది.
ఆయన దగ్గరైతే డబ్బు లేదు గదా! ఉందా? ఆయన దగ్గర ఉంటే ఉండొచ్చు.
డబ్బు ఉంది కాబట్టే ఈ డబ్బుల కోసం ఫేమస్ అవ్వడం కోసం, ఇవి రెండు.
ఆ! ఫేమస్ అవ్వడం కోసం భక్తి ఏం లేదు.
కానీ భక్తి చూపించడం అనేది ఇదంతా ఫేక్, ఇదంతా ఫేక్.
మొత్తం ఫేక్.
అంటే జనాలు ఇప్పుడు సపోజు ఎవరో ఇప్పుడు మనం గుళ్ళకి వెళ్తాము. నేను చాలా టెంపుల్స్కి వెళ్ళాను, ఎల్లమ్మ టెంపుల్, పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళినప్పుడు అమ్మవారు ఒంట్లోకి వస్తుంది కొంతమందికి, చూసే ఉంటారు.
అవును.
కానీ వాళ్ళు అంత భక్తితో ఆ తల్లిని కొలిచారు కాబట్టే ఆ అమ్మవారు అనేది ఆ టెంపుల్లో మనకు చాలా చూశాను నేను. అది భక్తి అంటే, ఇది కాదు భక్తి అంటే. ఇది ఫేక్ భక్తి, ఫేక్ అఘోరి. వీడేందంటే ఇంకోటి నేను ఇంకోటి ఏం చెప్తున్నానంటే ఆ అమ్మాయి తన ప్రాణాలు వాడి చేతిలో పెట్టింది. ఇంకోటి కళలో ఇంకో క్వశ్చన్ వేస్తాను. చాలామంది ఏమంటారు, బలి ఇస్తే మాకు శక్తులు వస్తాయి అని చెప్తూ ఉంటారు. కానీ ఏదో ఒక రోజు ఈ ఇంకొక అమ్మాయి దొరికితే ఏం చేస్తాడంటే చచ్చిపోతామని చెప్తున్నాడు, వాడే చంపేసి చనిపోయిందని చెప్పు ఏదన్నా అది కూడా వస్తుంది ఒకటి ఎప్పుడో ఒకసారి బ్రేకింగ్ న్యూస్ వస్తుంది, నాకు ఏ దేవుడో కనిపించాడు, నాకు ఈ అమ్మాయిని బలి ఇస్తే నాకు శక్తులు వస్తాయని చెప్పేసి రేపొద్దున అమ్మాయిని చంపేస్తే ఇప్పుడు ఏడిపించేది సరిపోదా?
అవును.
వాళ్ళ అమ్మ నాన్నలకి అన్నలకి సిగ్గులేదా? అమ్మాయి కొంచెమన్నా డిగ్రీ చదివింది అమ్మాయి, అంత చదివి చదివి అమ్మాయి ఈరోజు ఇంతమందిని బాధ పెడుతున్నావు. నువ్వు మంచి మెసేజ్లు ఇవ్వట్లేదు తల్లి, నువ్వు అంతా గలీజ్ మెసేజ్లే పెడుతున్నావు నువ్వు. ఇదేం మంచి మెసేజ్ కాదు.
మీ కంటికి అఘోరి కనబడితే ఏం చేస్తారు?
చంపేస్తా. అదే ఒకటి బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అవ్వాలని చూస్తున్నాడంట వాడు. బిగ్ బాస్ హౌస్లో ఉన్న ఆడపిల్లల్ని కూడా వశం చేసుకొని బయటకు వచ్చే వరకు వాళ్ళందరూ వెళ్ళిపోతారు ఈయన వెనకాల. అంతే, ఏం మందు పెడుతున్నాడో ఏం మాయ చేస్తున్నాడో ఆడపిల్లల్ని మాత్రం తెలియదు. కానీ ఇదంతా ఫేకు. వాడు ఏంటంటే అఘోరిలాగా ఇవన్నీ కొనుక్కొని బయట ప్రపంచానికి నాకు శక్తులు ఉన్నాయని గుళ్ళ తిరుగుతాము, గుళ్ళో మేము కూడా అన్ని గుళ్ళకు తిరుగుతాము, భక్తితో తిరుగుతాము. తిరగండి, ఎవరొద్దన్నారు?
అంటే అఘోరీలకి హెయిర్ అనేది ఉంటది కదా, ఎన్నో సంవత్సరాల నుంచి అట్లా పెట్టుకుంటే వస్తుంది అంటారు కదా.
అట్లయినా పెంచొచ్చు, కానీ ఇట్లా చేయడం తప్పు కదా. వాడికొక్కడికే లేదు కదా హెయిర్. అది శ్రీశైలం పదండి, ఎంతమందికి ఉందో చూపిస్తా నేను. ఆ హెయిర్ చాలా మందికి ఉంటుంది మొక్కు. ఎందుకంటే దేవుడు కొంతమంది లేడీస్కి కూడా ఉంటుంది, అట్లనే జడలు ఉంటాయి, మీరు చూసే ఉంటారు, ఎక్కడైనా గుళ్ళో చూసే ఉంటారు.
అవును.
అది మొక్కు, దేవుడి కోసం బతికే వాళ్ళు అది తీయరు, వాళ్ళు పెట్టరు, నూనె పెట్టరు, ప్రాణాలు పోయినంత వరకు ఆ హెయిర్ అట్లనే ఉంటుంది.
దువ్వెన పెట్టారు, నూనె పెట్టారు.
అది కూడా పెంచి ఫేమస్ అవడం కోసం ఆ జుట్టు కూడా పెంచి ఉండొచ్చు కదా ఎన్నో సంవత్సరాలు పాపం.
ఒక తల్లి స్థానంలో ఉండి శ్రీ వర్షిని మీకు ఎదురైతే తనకి ఏం నచ్చ చెప్తారు?
నేను ఒకటే చెప్తాను, ఎందుకంటే నాకు కూడా ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి నేను ఒకటే చెప్తాను, ఆడపిల్లలు కని పెంచి వాళ్ళని బాధ పెట్టడం మంచిది కాదు. ఎంతైనా తల్లిదండ్రులు, నువ్వు సరే నేను వేరే అబ్బాయితో లేచిపోతే మీరు పెళ్లి చేస్తారా అని ఒక క్వశ్చన్ వేసింది లైవ్లో, వాళ్ళు చేస్తామన్నారు. ఎంత బాగుంది అమ్మాయి, చాలా నాశనం చేసుకుంటుంది జీవితం అమ్మాయి.
అవును.
ఎవరైనా కళ్ళకు అద్దుకొని అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తారు, కానీ ఇలాంటి పనులు చేయొద్దు అని చెప్పి నచ్చ చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు తీసుకుపోయి అప్ప చెప్తాను నేను. నా కళ్ళ ముందు పడితే మాత్రం నేను ఇదే చేస్తాను, కానీ వాడిని మాత్రం నేను వదిలిపెట్టను. అది
మీకు కనబడితే అఘోరి ఏం చేస్తారు?
నేను కనపడితే నాకు తెలిసిందైతే భయం.
భయం వేసిద్ది చూడంగానే?
హ్మ్.
చూడంగానే భయం వేసిద్దా?
మరి అలాంటి వాళ్ళని చూస్తే భయం కాక ఇంకేమైతది.
మరి అలాంటి వేషాలు పగటి వేషం, అది రియల్ వేషం కాదు.
నేను అంటే ప్రపంచంలో ఫస్ట్ టైమ్ నేను ఇలా విన్నాను. నేనే షాక్ అయ్యేలా అయిపోయా.
నిజమే, ఇది ఫస్ట్ టైమే అందరికీ ప్రపంచంలో ఇది ఒకటి మంచి మెసేజ్ పాపము ఆ అఘోరిగాడు ఇచ్చింది. చాలా మంచి మెసేజ్లు పెడుతున్నారు, చాలా భక్తి చూపిస్తున్నారు జనాల్ని. పూజలు చేసి నువ్వు రప్పించుకో, నువ్వు ఇలాంటి పెంట పెంట పనులు చేసి, లుచ్చా పనులు చేసి నువ్వు ఆడపిల్లల్ని వశం చేసుకుంటే నువ్వు పోతావు, ఆ అమ్మాయి రోడ్డు మీద పడుతుంది.
అసలు మనం ఈ రోజు చూసుకుంటే ఎక్కడ చూసుకున్నా కూడా అఘోరి గురించే మాట్లాడుకుంటున్నాము. అంటే జనాల్ని అంత తన వైపు తిప్పుకోవడానికి ఇదంతా చేస్తుందంటారా?
ఒకటి ఫేమస్ కోసం అమ్మా, ఒకటి ఫేమస్ కోసం చేస్తున్నాడు. వాడి దగ్గర డబ్బులు ఉన్నాయో ఏమో తెలియదు. ఇప్పుడు రాజకీయ నాయకులకు తెలియాలి. పోలీసులను కూడా తిట్టాడంట. పోలీసులను తిట్టడం, నువ్వు దేవుడు భక్తుడు అయితే నువ్వు తిట్లెందుకు వస్తాయి? ఇలాంటి లుచ్చా పనులు ఎందుకు చేస్తావు? చెయ్యవు కదా, దరిద్రమైన పనులు ఎందుకు చేస్తావు?
అవును.
నువ్వు దేవుడి గురించి అయితే మేము కూడా వస్తాము. నువ్వు దేవుడి గురించి మాత్రమే నువ్వు బతుకు, మేము కూడా మీ పూజల్లో మేము పాల్గొంటాం, మేము కూడా ఫేమస్ చేస్తాము. నువ్వు చేసేది కానీ అన్ని దరిద్రమైన పనులు చేస్తున్నావు కాబట్టి ఎవ్వరు రారు.
ఇదంతా చూసి ప్రభుత్వం ఏం చేయలేకపోతుంది కదా.
చేస్తారమ్మా. ఇప్పుడు రాధిక అనే అమ్మాయి వచ్చింది కదా, చేస్తారు. ఇంకా చేయకుంటే ఇంకా అందరము జాయిన్ అవుతాము. ఆడపిల్లలు వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఆడపిల్లలు అందరూ జాయిన్ అవుతారు దీంట్లో. సపోర్ట్ అమ్మాయి రాధిక అనే అమ్మాయి ఉంది కదా, అమ్మాయికి సపోర్ట్ చేస్తాం మేము. ఎందుకంటే అమ్మాయి కూడా అట్లా మోసపోయేసి ఈరోజు ఈ అమ్మాయిని తీసుకొని నువ్వు అమ్మాయిని వదిలేస్తావా? ఇంకా నీ లీస్ట్లో ఎంతమంది ఉన్నారు? దేవుడు నీకు ఇది చేయమని చెప్పాడా? పూజలు చేయమని చెప్పాడా? సమాజ సేవ కోసం నువ్వు మారమని చెప్పాడా? జనాన్ని నువ్వు మార్చమని దేవుడు చెప్పాడా? లేకపోతే నువ్వు ప్రతి ఒక్క ఆడపిల్లని నువ్వు వశం చేసుకొని నీ దగ్గరికి రప్పించుకొని తాళీలు కట్టమని దేవుడు చెప్పాడా నీకు అంటున్నా నేను.
ఎందుకు చెప్తారు?
మరి నువ్వు ఎలా ఉండాలి? దేవుడి కోసం బతికేవాడి దేవుడి కోసమే బతుకో. ఇలాంటి చిల్లర పనులు తల్లిదండ్రుల్ని బాధ పెడితే నువ్వు కూడా మీ అమ్మ నాన్నలు నిన్ను కూడా కన్నారు, వాళ్ళని బాధ పెడుతున్నావు, వీళ్ళని బాధ పెడుతున్నావు, సర్వనాశనం అయిపోతావు, మట్టి కొట్టుకొని పోతావు నువ్వు అంతే.
అంటే అఘోరి ఒక్క పూజ చేయడానికి 10 లక్షల నుంచి 20 లక్షల దాకా తీసుకుంటున్నాడు అందరూ అంటున్నారు.
ఏం చేశాడు చూసారా మీరు?
అంటే ఇప్పుడు భూమి పూజలు కానీ
సరే సరే చూశారు, చూపించమని చెప్పండి, చూపించమని చెప్పండి, ఆ పూజలు బయట పెట్టమని చెప్పండి, నేను చూపిస్తాను. డబ్బులు ఇచ్చి ఇలా పూజలు చేద్దాం రండి అంటే 10 మంది వస్తారు డబ్బులు పడేస్తే. వాడు చేసేది అదే పని.
అఘోరి ఆగడాలు ఆగాలంటే ప్రభుత్వం వల్లే అయ్యేది.
ప్రభుత్వము పోలీస్ డిపార్ట్మెంట్ వల్ల, ప్రభుత్వం వల్లనే అవుతుంది. వాళ్ళే చేయాలి హెల్ప్. ఎందుకంటే మన ప్రతి ఒక్క ఇంట్లో ఆడపిల్ల ఉంటుంది. ఆడపిల్లని దృష్టిలో పెట్టుకొని మీరు ఏదో ఒకటి హెల్ప్ చేయండి, వాడికి ఏదన్నా పులి స్టాప్ పెట్టండి అంటున్నా నేను.
Yes, thank you so.
అది.